కూటమి ప్రభుత్వ నేతలు మట్టిని అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపిస్తున్న వైసీపీ మాజీ మంత్రి ఉషమ్మ, నువ్వు నీ జీవితమే ఓ అవినీతిమయమని, నీ గురించి కళ్యాణదుర్గంలో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు అని తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ కన్వీనర్ బాలకృష్ణ చౌదరి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఉచితంగా ఇసుక లభిస్తుంది అని, ప్రజా అవసర నిమిత్తం చెరువు మట్టిని తోలుకుంటే వాటిని అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం బురద చల్లడానికి ప్రయత్నించడం మీ దిగజారుతనానికి నిదర్శనమని అన్నారు. గోరంట్ల ప్రాంతం నుండి కర్ణాటక ప్రాంతానికి అక్రమంగా మట్టిని తరలించి సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపిస్తున్నారు కదా, నిరూపణ కోసం బహిరంగ చర్చకు రావాలి అని, ఆధారాలు చూపాలి అని టీడీపీ నాయకులు స్టేట్ డైరెక్టర్ సోమశేఖర్, మాజీ సర్పంచ్ నరేష్, బీజేపీ మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, జనసేన మండల అధ్యక్షులు సంతోష్, గోరంట్ల పంచాయతీ సర్పంచ్ నాగే నాయకులు, మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షులు బెల్లాల చెరువు చంద్ర, రవి మోహన్, జనసేన జిల్లా కార్యదర్శి సంతోష్, తెలుగు యువత మండల అధ్యక్షులు అచ్యుత్ నాయుడు, బీజేపీ నాయకులు Bottu Srinivasulu, market yard director Ravinder Naik, Umar Khan, Kurumala Jayaram, Giridhar Goud, Ajantullah, Umashankar, Nabi Rasool, Pasupuleti Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ఏ కోశాన కూడా కనపడదు. అటువంటి వ్యక్తి నువ్వు మా సవితమ్మను విమర్శించే స్థాయికి వచ్చావు. మా సవితమ్మను సవిత సవిత అని ఏకవచనంతో సంబోధిస్తున్నావు. గౌరవనీయులైన మంత్రివర్యులను సవితమ్మ గారు అని సంబోధించడం కూడా నీకు తెలియదా? ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే నీకు సిగ్గు అనిపించదా? ఇకనైనా మాట్లాడడం నేర్చుకో. ఉషమ్మ క్లాస్ ఫార్చునర్ కారు అది ఎవరిది? దానికి కళ్యాణదుర్గంలో దానికి ఎవరు డబ్బులు కట్టారు? ఎవరు డౌన్ పేమెంట్ కట్టారు? అది ఎవరు ఈఎంఐలు కట్టారు? దాన్ని తీసుకొని ఆ డబ్బులు అడిగినందుకు
మట్టి మాఫియా జరుగుతుందని చెప్పేసి ఈరోజు వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఉషశ్రీ చరణ్ గారు ఆమె ఈ విధంగా ధర్నా పెట్టారో ఆ ధర్నాలో భారతీయ జనతా పార్టీ రావడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అమ్మ ఉషమ్మ, నీకు మేము ఎప్పుడైనా మా కూటమి తోలుతున్నారని చెప్పేసి నీకు చెప్పామా? బీజేపీ వాళ్ళు చెప్పారని సార్ నువ్వు చెప్తా ఉన్నావు. నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మేము చెప్పినట్టుగా నువ్వు తీసుకొని రా. సవాల్ విసురుతున్నాం ఈ సభామూలకంగా. అనేక మాలో మాకు కూటమిలో చిచ్చు పెట్టడానికి నువ్వు ఎక్కడి నుంచి రావాల్సిన అవసరం లేదు. మేము మాలో నువ్వు చిచ్చు పెడితే కూడా మాకు పెనుగొండ శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి అయినటువంటి సవితమ్మక్క గారు ఎంతో గౌరవమైనటువంటి వ్యక్తి.
మట్టి అంటున్నారు. అమ్మా తల్లి, ఎక్కడ తరలించారు, ఎక్కడ తోలారు, మీరు రుజువు చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడికి చర్చకు రమ్మంటే అక్కడికి చర్చకు వచ్చే సిద్ధంగా ఉన్నాం. ఏదో అక్కడ ఉన్న రైతులు, అక్కడ ఉన్న ఎవరైనా అక్కడ ఉన్న రైతులు ఏదైనా ఒక ఇంటి దగ్గరికి ఏదో పాయాకో దానికో దీనికో ఏదో తోలుకొని ఉండొచ్చేమో తెలియదు, కానీ మా దృష్టికి అయితే తెలియదు, మా వాళ్ళు అయితే ఎవరు తోలింలే. ఇది మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాము. మీరు అంటున్నారు కదా కర్ణాటక తోలుతున్నారు, మట్టి మాఫియా, ఇసుక మాఫియా, సవితమ్మ గారు అనేది ఇసిపెట్టి
ఉషశ్రీ గారు మన గోరంట్ల మండలంలో పెద్ద చెరువులో అక్రమంగా మట్టి తరలిస్తున్నారు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ఇది వాళ్ళ పార్టీ మరియు ఆమె రాజకీయ ఔన్నత్యం కోసమే కానీ ఎలాంటి అక్రమ తరలింపులు అనేది ఇక్కడ జరగలేదని తెలియజేస్తున్నాము. మామూలుగా రైతులు కానీ ఇల్లు కట్టే వ్యక్తులు కానీ కొద్దిగా మట్టి తోలుకుంటారు అంతే తప్ప అక్కడ అక్రమంగా ఏ పక్క రాష్ట్రాలకు తోలిన దాఖలు ఎక్కడా లేదు. ఇంకోటి మన ఉషశ్రీ గారు చెప్తున్నారు,
200 ఎకరాలు కళ్యాణదుర్గంలో చెరువును కబ్జా చేసి మట్టితో చదును చేసి ప్లాట్లు వేయడం అది నీకు గొప్పతనము అనుకోవాలనా? లేదా కళ్యాణదుర్గం కుందుర్పులో దివ్యాంగులకు సంబంధించిన 4 సెంట్ల భూమిని కూడా నువ్వు ఆక్రమించి వాళ్ళు అడ్డుకుంటామని పత్రికా ప్రకటనిస్తే 24 గంటల సేపు వాళ్ళు స్టేషన్లో పెట్టించి నిర్బంధించి నానా అవస్థలు పెట్టించిన ఘనత అనేది నీకేమాత్రం ఇవి ఏమాత్రం ఉన్నా కూడా ప్రజల్లోకి వచ్చలేరు. కనీసం పొల్యూషన్ చేస్తున్నారు, ఇంగిత జ్ఞానం లేదు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. నీకు లేదు ఇంగిత జ్ఞానం. హైవేలకు మట్టి తరలించిన తర్వాత అక్కడ ప్రజలు హౌసింగ్ ఇచ్చినారు, అక్కడే శ్మశానం ఉంది, చెత్త ఉంది, ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ గుంతలేకి ఆ చెత్తను వేసి మట్టి వేసి పూడ్చడం జరిగింది. అంతేగాని ఆడుండే.
పొద్దున ఉషమ్మ గారు మన గోరంట్ల పెద్ద చెరువు మన చెరువు సందర్శనానికని పోయినారు. అక్కడ ఆమె ఉషమ్మ గారు మాట్లాడుతున్నారు, చెరువునంతా కబ్జా చేశారు, కూటమి నాయకులు మట్టి అమ్ముకుంటున్నారు, తెలుగుదేశం నాయకులు మట్టి అమ్ముకుంటున్నారు, సవితమ్మ మట్టి అమ్ముకుంటుంది అని అవాస్తవాలు చెప్పడం జరిగింది. మేము కూడా ఏది పెడతావులే, ఆయన మామూలు మేలే చిల్లర రాజకీయాలు చేస్తాను, చిల్లరగా వచ్చింది పోతుంది అనుకున్నాం. కానీ ఈరోజు మేము కూడా ప్రజలకు కూడా విషయాలు తెలుసాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నువ్వు పోయినావమ్మా ఉషమ్మ, నువ్వు హాఫ్ నాలెడ్జ్ అనాలో ఫుల్ నాలెడ్జ్ అనాలో మాకే అర్థం కాల. నీకు చెప్పిన వాళ్ళు కూడా హాఫ్ నాలెడ్జే ఉండొచ్చు. అది ఎన్హెచ్ రోడ్డు చెరువులో మట్టి తోలినారు రోడ్డు కోసము, కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మట్టి తోలినారు. కలెక్టర్ గారు దాన్ని రెవెన్యూ వాళ్ళు సీఎం టౌన్ ఇంకా అభివృద్ధికి మనము సహకరించాలనే ఉద్దేశంతో వాళ్ళు మట్టి తోలినారు. నువ్వు ఈరోజు ఆ గుంతల్లే పోయి మా కూటమి నాయకులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ.